కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించడానికి చేపట్టిన Viksit Bharat Sankalp Yatra Adilabad జిల్లాలోనూ కొనసాగుతోంది. పలు శాఖల ద్వారా చేపట్టిన పథకాలను విస్తృతంగా వివరిస్తున్నారు. జిల్లాలోని జైనథ్ మండలం మేడిగూడ గ్రామంలో బ్యాంక్ ఆఫ్ బరోడా శాఖ ఆధ్వర్యంలో ప్రజలకు అవగాహన కల్పించారు. గ్రామ పంచాయతీ ఆవరణలో తెరను ఏర్పాటు చేసి చిత్ర ప్రదర్శన చేశారు. అనంతరం వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో ఆధునిక సేద్యం, డ్రోన్ వినియోగంపై రైతులకు వివరించారు. రాయితీపై డ్రోన్ను రైతులకు కేంద్రం అందుబాటులోకి తెచ్చిందని, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అధికారులు సూచించారు. అర్హులకు ఆయుష్మాన్ కార్డులను అందజేశారు.
కుంచాల ఆనందరావు మేడిగూడ పిఎం కిసాన్ పైసలు నరేంద్ర మోడీ మూడు మాటలు 6,000 రూపాయలు ఇస్తున్నాడు. మేము వ్యవసాయంకి పెట్టుకుంటున్నాం ఖర్చు, ఆ ఎరువుకు విత్తనాలకు ఖర్చు పెట్టుకుంటున్నాం. ఇప్పుడు ఇక వడ్డీ లేదు, ఏం లేదు. మోడీ పైసలతోనే విత్తనాలు, ఎరువు, పత్తి గింజలు తీసుకుని పెట్టుకుంటాం, సాగు చేసుకుంటున్నాం.
చిట్టాల నరసింహులు, కాన్పామిడ గ్రామ నివాసిని. నాకు వ్యవసాయ భూమి 15 ఎకరాలు కలదు. మేము పెద్ద మొత్తంలో పత్తే పండిస్తాము. కావున స్ప్రేల కొరత, కూలీల కొరత ఉన్నందువలన ఈ డోమ్ స్ప్రే అనేది గవర్నమెంట్ ప్రవేశపెట్టినందుకు బాగా సంతోషిస్తున్నాము. దీనివల్ల మాకు కూలీల కొరత తగ్గుతుంది మరియు పెస్టిసైడ్ కూడా తగ్గుతుంది. తక్కువ టైంలో ఎక్కువ పని అవుతున్నది. కావున దీన్ని మేము ఎంతగానో ఆకర్షితులమై దీనికి మేము ఉపయోగించుకోవాలని ప్రాధేయపడుతున్నాము.
సెంట్రల్ గవర్నమెంట్ వారు ప్రవేశపెట్టినటువంటి స్కీమ్స్ కింద డ్రోన్ అనేది డెమో ఎలా ఉంటుంది, ఏంటి డెమో పర్పస్ వచ్చాము ఇక్కడికి. ఈ డ్రోన్ అనేది టోటల్ కాస్ట్ ఆఫ్ వచ్చేసి 3 lakhs నుంచి స్టార్ట్ అవుతుంది. మేము ఈ విలేజ్లో వచ్చేసి ఇది ఎలా పనిచేస్తుంది ఏంటని రైతులకు వివరించి మొత్తం దీన్ని డ్రోన్ స్ప్రే చేసి చూపించడం జరిగింది. మాత్రమే పురుగు మందులు అవసరం పడుతుంది, సరిపోతుంది. మనం ఒక లీటర్ తీసుకొని ప్రతిసారి హెక్టార్ అంటే 2.5 ఎకరాలకు స్ప్రే చేస్తున్నాం కాబట్టి డ్రోన్తోనైతే 3 ఎకరాల నుంచి 3.5 ఎకరాల వరకు స్ప్రే చేసుకోవచ్చు. అదే ఒక 30 ఎకరాలు ఉన్నటువంటి వ్యక్తి 25 ఎకరాలకు మందు తెచ్చుకుంటే సరిపోతుంది. దాంతో కూలి కొరత తగ్గుతుంది, ఖర్చు తగ్గుతుంది, అన్నీ కన్జ్యూమ్ అవుతాయి టైం కూడా.